Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, యాక్చువల్లీ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడదామని చెప్పి డిసైడ్ చేసుకొని <laughs> వ్లాగ్ అయితే చేశాను. బట్ మీకు తెలిసిందే కదండి, సెప్టెంబర్ అంటేనే ఫుల్ బిజీ. ఎందుకంటే అన్ని Celebrations ఈ మంతే కాబట్టి చాలా చాలా బిజీగా ఉండే ఆ షాపింగ్లో, అలాగే సెలబ్రేట్ చేసుకోవడంలో, అలా అలా మళ్ళీ కోల్డ్ ఒకటి పిల్లలకి బాగాలేకుండా అన్నీ అలా అలా అయిపోతూ ఉండే అన్నమాట. సో మొత్తానికి అన్ని Celebrations అయిపోయాయి. ఇప్పుడు కొంచెం తీరుకొచ్చింది. ఇంకా ఈ వా అంటే ప్రీవియస్గా ఉన్న వ్లాగ్స్, ఇప్పుడు వ్లాగ్స్, ఈ సెలబ్రేషన్ వ్లాగ్స్ అన్నీ కూడా ఎడిట్ చేసి మీకు అప్లోడ్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పి డిసైడ్ చేసుకున్నా. అనిపిస్తూ ఉంటుందండి, నిజం చెప్పాలంటే డైలీ మార్నింగ్ అనిపిస్తూ ఉంటుంది ఏంటంటే ఈరోజు ఎలా అయినా సరే వీడియో పెట్టేయాలి, ఈ పనంతా ఆపుకొనైనా సరే వాయిస్ ఓవర్ ఇచ్చేసేయాలి, వీడియో ఎడిటింగ్ చేయాలి, రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా వ్లాగ్ పెట్టేయాలని ప్రతిరోజు అనుకుంటాను. అదేంటో చిన్నపిల్లలుగానా బుక్ తీసుకుంటే చదివి చదివేసేయాలి, కంప్లీట్ చేసేయాలి అని చెప్పి బుక్ తీసుకుంటానే నిద్ర వచ్చేస్తుంది కదా, అలా నిద్రపోతున్నాను అసలు నేను. నన్ను నేనే ఒక్కసారి మిర్రర్లో చూసుకొని ఆలోచించుకుంటున్నాను, నేనేనా ఇది, ఎలా ఉండే నేను ఎలా మారిపోయాను, అసలు ఎంత డెడికేటెడ్గా వర్క్ చేసేదాన్ని, ఇప్పుడు ఎంత లేజీగా తయారయ్యాను అని చెప్పి రోజు అనుకుంటూనే ఉన్నా. ఎందుకో ఏమో ఈరోజు నాకు నా మనసులోని మాటలన్నీ మీకు చెప్పాలనిపించి ఇంక చెప్తున్నా అన్నమాట. ఎవ్రీడే అనుకుంటానండి, ఇప్పుడు ఎడిటింగ్ చేసేయాలి, ఈరోజు కూర్చొని ఏం పనులు చేయకుండా ఎన్నో వ్లాగ్స్ ఉన్నాయి కదా అవన్నీ ఎడిట్ చేసేసి అన్నీ కూడా షెడ్యూల్ చేసేసి మొత్తం డిలీట్ చేసేసేయాలి, రేపటి నుంచి కొత్తగా ఈరోజు వ్లాగ్ షూట్ చేసి రేపు పెట్టేయాలా అని ఎవ్రీడే అనుకుంటున్నా. బట్ అనుకోవడం వరకే ఆగిపోతున్నా, అంతకు ముందుకు ఇంకా వెళ్ళలేకపోతున్నా అన్నమాట. ఏమైందో ఏమో నాకే తెలియదు. సో మొత్తానికి ఇంకా ఈరోజైతే వెడ్డింగ్ యానివర్సరీ కోసం అని చెప్పేసి షాపింగ్కి వచ్చాం. ఈ మంత్లోనే అన్ని Celebrations కదా, యానివర్సరీ ఉంది, హరిగారి బర్త్డే ఉంది, లవ్లీది ఉంది, నాది కూడా ఉంది. సో అన్నిటికీ కలిపి షాపింగ్ చేద్దామని చెప్పి డిసైడ్ చేసుకొని ట్రెండ్స్కి అయితే వచ్చాం. ఫైనల్గా షాపింగ్ అని బయలుదేరి వచ్చి లాస్ట్ మినిట్ ఏం చేశానో నేను మీకు లాస్ట్లో చెప్తా, ఓకేనా? <laughs>
ఫైనల్గా ఇది డిసైడ్ అయ్యా. ఆల్రెడీ ఇంకొక డ్రెస్ ఉంది ఇక్కడ, బట్ అది వద్దంటున్నారు మా వాళ్ళంతా. చూడు,
మొత్తానికి నా షాపింగ్ అయింది. నా డ్రెస్ బావుందా? సో, చాలా నచ్చింది నాకైతే. ఆహ్, I think two thousand two hundred ఏమో ఆర్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడో. నేను మళ్ళీ మీకు వ్లాగ్‌లో షేర్ చేస్తా. అంటే ఏమేమి షాపింగ్ చేశాననేది అప్పుడు చూపిస్తా. జస్ట్ ఈ రోజైతే షాపింగ్ అన్నమాట. ఇంక కిందకొచ్చాం. కింద సెక్షన్‌లో ఫస్ట్ హరి గారికి అండ్ లక్కీకి సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి నాకు, తర్వాత ఇంక లవ్లీకి అన్నమాట. అలా సెలెక్ట్ చేసుకుంటున్నాం. మొత్తానికి వచ్చేసాక ఇంక ఇక్కడ లవ్లీకి చూస్తున్నా. అంటే లవ్లీవి ఏంటంటే కొంచెం వెస్టర్న్ వేర్ కావాలి, అలాగే స్టైలిష్‌గా ఉండాలి, అఫర్డ్ ఉండాలి అట్లా చూసుకుంటూ. కొంచెం నాకంటే టాల్ అయిపోయింది. కొంచెం పెద్దగా అయిపోయింది కదా! నేనేం చేస్తున్నానంటే రీసెంట్ టైమ్స్‌లో షాపింగ్ లవ్లీకి ఉమెన్ సెక్షన్‌కెళ్ళి అక్కడ ఎక్సెస్ తీసుకుంటున్నాను అన్నమాట. అవి సరిపోతున్నాయి అట్లా. ఇంకా అలా సెలెక్ట్ చేసుకోవడం వల్ల మా దగ్గర సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. తనకి ఇప్పుడు ట్రెండింగ్‌లో ఉన్నటువంటి ప్యాంట్స్ కావాలంట. నాకెందుకో అవి ఇష్టం ఉండదు. బట్ లవ్లీకి ఇష్టం. సేమ్ టైం హరిగారికి కూడా ఇష్టం. వాళ్ళిద్దరు చూసుకోండి ఇంకా అంటే మళ్ళీ రారు. ఇక్కడ కొన్ని అయితే సెలెక్ట్ చేసుకుంది. అవన్నీ ట్రయల్ వేసుకొని చూపించి ఇంకా వాటిలో ఫైనల్ చేసుకోవాలన్నమాట. ఒక్క వైట్ ప్యాంట్ కోసం ఎంత తిరిగామో, ఎంత ఆహ్, సెర్చ్ చేసామో నేను అసలు మాటల్లో చెప్పలేను. అంత ఘనంగా తిరిగాం. మొత్తానికి ఇక్కడ పట్టుకున్నదైతే నచ్చలేదు తర్వాత. మళ్ళీ ప్యాంటలూన్స్ కూడా ఎళ్ళాము. సో, అన్నీ కూడా మీకు వ్లాగ్స్ నుంచి షేర్ చేస్తాను ఖచ్చితంగా. చూడండి డెఫినె డెఫినెట్‌గా. అంటే ఇవన్నీ కూడా క్లియర్ చేసేయాలి అని చెప్పి డిసైడ్ చేసుకున్నా. మొత్తానికి షాపింగ్ అయిపోయింది. బట్ షాపింగ్ చేసింది ఏంటి? ఎక్కడ? అని మీరు అడగొచ్చు. బట్ ఏంటంటే ట్రెండ్స్‌లో మనకెప్పుడు కూడా ప్రీవియస్‌గా షాపింగ్ చేసినప్పుడు కూపన్స్ ఇస్తారు కదా! సో, అవి తీసుకురావడం మర్చిపోయానన్నమాట. ఇప్పుడు మేము మా బిల్ టెన్ కే పైన అయిపోయింది ఇక్కడ. ఆ కూపన్స్ ఉంటే గనక మాకు ఒక త్రీ కేనో, ఫోర్ కేనో ఆహ్, తగ్గుతది అమౌంట్. అందుకోసం అని చెప్పేసి అవి తీసుకొని వద్దామని చెప్పి బిల్లింగ్ దగ్గరకొచ్చాక బిల్ చేపించకుండా అవన్నీ పక్కన పెట్టాం. కార్‌లో ఇప్పుడు లవ్లీని ఇంట్లో డ్రాప్ చేసి నేను, హరి మళ్ళీ బైక్‌లో వచ్చి అవి తీసుకుందాం అని చెప్పి ప్లాన్ చేసుకొని వెళ్ళిపోతున్నాం అన్నమాట. దానికి తోడు ఏంటంటే ఆహ్, లక్కీ వాళ్ళ ఫ్రెండ్సు వినాయకుడిని పెట్టున్నారు. సో, ఆ నిమజ్జనం ఉంది. అది కూడా చూసుకోవాలని చెప్పి వెళ్ళిపోయాడన్నమాట. లక్కీ షాపింగ్‌కి రాలా లాస్ట్ మినిట్‌లో షాపింగ్ డ్రాప్ అయ్యాడు. వాడికి ఎలాగో సైజులు నాకు తెలుసు. వాడున్నా నేనే సెలెక్ట్ చేస్తా కాబట్టి సర్లే నువ్వు వెళ్ళి ఎంజాయ్ చేయి నాన్న, నేను తీసుకొనొస్తా అని చెప్పి వాడిని ఇంటి దగ్గరే డ్రాప్ చేసేసి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర మేము వచ్చేసామన్నమాట షాపింగ్‌కి. ఇక్కడ లవ్లీకి ఫుల్ ఆకలి అనిపిస్తుందంటే ఇంకా బర్గర్ కింగ్‌కొచ్చాం. తర్వాత షాపింగ్ చేద్దాం డాడీ మళ్ళీ అంటే షాపింగ్ మధ్యలోనే ఆపేసి వచ్చేసాము. ఇంక మిగిలిన చోటకి ఇంక వెళ్ళాలి మామూలుగా అయితే. ఇంకా అంటే ప్యాంట్లూన్స్‌కెళ్ళాలి, వెస్ట్ సైడ్‌కెళ్ళాలి. బట్ వెళ్ళకుండా ముందు బర్గర్ కింగ్‌కెళ్ళి ఇక్కడ ఏమన్నా తిని తర్వాత కంటిన్యూ చేద్దామని చెప్పి డిసైడ్ చేసుకున్నాం. నేను లవ్లీ లోపలికొచ్చేసాం. హరి కార్ పార్క్ చేసి వచ్చే లోపల మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పి చెప్పారు తను. కానీ మేమేమో ఇక్కడికొచ్చి ఎక్స్‌ప్లోర్ చేసుకుంటున్నాం అన్నమాట. ఎక్కడ కూర్చుందామని డిసైడ్ చేసుకుంటున్నాం. ముందు కూర్చుంటే తర్వాత ఏం తినాలనేది డిసైడ్ చేసుకుంటాం కదా! అలా. మేము తిరిగే లోపలే హరి వచ్చేసారు కార్ పార్కింగ్ చేసుకుంటా. ఏమ్మా ఇంకా ఆర్డర్ పెట్టుకోలేదా అంట. లేదు అంటే ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా ఈ మధ్య ఏంటంటే ఇన్‌స్టాలో ఆహ్, నేను బూమరాంగ్ వీడియోస్ అట్లా ఎక్కువ షేర్ చేస్తుంటున్నాను. దానికోసం వీడియోస్ అన్నీ అట్లా పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇన్‌స్టా కూడా ఫాలో అవ్వండి అమూల్యాస్ కిచెన్, ఓకేనా? నెక్స్ట్ ఇంక ఇక్కడ చెప్పాను కదా! ఎక్స్‌ప్లోర్ చేసి సెర్చింగ్ చేసుకొని ఎక్కడ కూర్చుందాం అనుకునే లోపల హరి వచ్చారు. ఇంక హరి రాగానే కూతురికి యాక్టివ్ అయిపోతదన్నమాట. అంటే లవ్లీ. వెళ్ళిపోయి ఇంకిద్దరు సెలెక్ట్ చేసేసుకుంటున్నారు. ఏం కావాలో అవి తెచ్చుకోండి అని చెప్పేసి. ఇంకా బోల్డన్ని సెలెక్ట్ చేసుకున్నానన్నమాట. బర్గర్స్ తీసుకున్నాం. అలాగే ఇది చాలా ఇష్టంగా తింటది లవ్లీ. ఆహ్, కేక్. సో, దాని పేరేదో మర్చిపోయా మొత్తానికిప్పుడు ప్రస్తుతానికి. ఏంటి హరి ఇది ఇదేమంటారు దీన్ని? మఫిన్. <laughs> Chocolate muffin. Next ఏంటంటే ఇక్కడ కూల్ డ్రింక్ కూడా ఆర్డర్ చేసుకున్నారు. అయితే నాకు కాఫీ తాగాలనిపించింది, కొంచెం హెడేక్‌గా ఉంది. షాపింగ్‌కొచ్చానంటే <tsk> ఎందుకో తెలియని హెడేక్ అనిపిస్తది. నాకు వేడిగా కాఫీ కానీ, టీ కానీ తాగాలనిపిస్తదన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా ఆర్డర్ చేశారు. ఇంకిక్కడ బర్గర్స్ ఆర్డర్ చేసుకున్నాం, చికెన్. నెక్స్ట్ ఇంకా హరి చూస్తున్నారు ఇంకేమన్నా కావాలా అని. ఆహ్, సరే నీ ఇష్టం అని చెప్తున్నా. మీరు కూడా ఏమన్నా తీసుకోండి అంటే తీసుకుంటాలే అన్నారు. ఎటు లంచ్ టైం అయింది. అసలు నిజం చెప్పాలంటే లంచ్ చేయకుండానే వచ్చాం. చేసేసి బయలుదేరుంటే బాగుండే. బట్ చేయకుండా వచ్చామన్నమాట. సర్లే అని చెప్పేసి ఇంకా మధ్యలో ఇది తింటే గానీ ఇంకా షాపింగ్ చేసుకోవడానికి మనకు ఓపిక రాదు గదా! అలా. షాపింగ్ అనుకుంటాం గానీ, ఒక్క అకేషన్ ఉంటే చాలా సింపుల్‌గా చేసేసి వచ్చేయొచ్చండి. ఒక్కటే మంత్‌లో అన్నీ ఉండడం వల్ల అందరు అన్ని Celebrations కి అందరికీ బట్టలు కొనుక్కుంటాం. సో, దానివల్ల ఇంకా ఎక్కువ సేపు షాపింగ్ చేయాల్సొస్తది. ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సొస్తది. సో, ఎక్కువ థింక్ చేయాల్సొస్తది. అన్నీ కూడా ఎక్కువ ఎక్కువైపోతాయి. అంటే మ్యాచింగ్ ఏసుకోవాలి. ఒకరికి దొరికితే ఒకరికి నచ్చవు. లేదు ఏ ఇద్దరైనా మ్యాచింగ్ ఏసుకున్నట్టు లక్కీ లవ్లీకి మ్యాచింగ్ వేసేసి మీ ఇద్దరైనా మ్యాచింగ్ ఏసుకోవాలి. ఇలా చూసి చూసి సెలెక్ట్ చేసుకొని వాటిల్లో మళ్ళీ ప్రింట్స్ నచ్చవు, కలర్స్ నచ్చవు. ఒకరికేమో ఉండవు. ఇట్లా చాలా ఉంటాయండి బాబోయ్! అసలు కదా! షాపింగ్ అంటేనే మస్తు లొల్లి. నెక్స్ట్ ఇంకిక్కడ పెరి పెరి ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా తీసుకుంది. ఇక్కడొచ్చేసి మొత్తానికి నా కాఫీ. సో, చూపిస్తున్న హరికి. షుగర్ యాడ్ చేసుకోమ్మా అంటున్నారు. ముందైతే దీన్ని మిక్స్ చేయని చెప్తున్నారు. నాకు కూడా ఇచ్చానని చెప్పి. ఒక్కోసారి మస్తు తింటానండి జంక్ ఫుడ్. ఒక్కోసారి మాత్రం అసలు తినబుద్ధి కాదు. మోస్ట్‌లీ తినడానికే ఎక్కువ ఇష్టపడతా. చాలామంది అంటున్నారు కొంచెం వెయిట్ గెయిన్ అయ్యారు అమూల్య, జిమ్ చేయట్లేదా అనేసి. నిజం చెప్పాలంటే జిమ్‌కే వెళ్ళట్లేదు. మానేశాను. <laughs> హరి ఒక్కరే వెళ్తున్నారు. రోజు పిలవడం, జిమ్‌కి కట్టిన మొత్తం ఫీ అంతా వేస్ట్ నీకు అనడం. వస్తావా రావా అనడం, ఆ! రేపొస్తా. ఓ శ్రీ రేపు రా అని రాస్తారు చూడు, అట్లే అట్లా అయిపోతుంది. నిజంగానే అసలు ఏం చెయ్యట్లా, జిమ్ చేయట్లా, వ్లాగ్స్ చేయట్లా, ఏం చేయట్లా, బద్ధకం వచ్చేసి హాయిగా నిద్రపోతున్నా అంతే. తినడం, పడుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం. ఇంతకు మించి వేరే ఏం చేయట్లా నేను. ఏమైంది నాకు?
నాకే అర్థం కావట్లే. మీకు అర్థమైతే చెప్పండి. లేదా మోటివేట్ చేయండి అని కూడా అడగను నేను. ఎందుకంటే నాకే నా మీద చికాకొచ్చేసింది. ఇంక మీకు రాదా? <laughs> అయ్యో! హరి అంటుంటారు అప్పుడప్పుడు. లవ్లీ కూడా అడుగుతుంటది. "ఏమైంది మమ్మీ? ఏం చేస్తున్నావు మమ్మీ" అని. ఏం చేయట్లేదండి. రీల్స్ చూస్తా ఇంట్రెస్ట్ వస్తే, లేదంటే కామ్‌గా పడుకొని నిద్రపోతా అంతే. అంతకు మించి ఇంకేం చెయ్యట్లా. ఈవెన్ రీల్స్ కూడా చేయట్లా హరి అడిగినట్టు. చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అన్నా పెట్టొచ్చు కదా అంటారు. అవి కూడా చేయట్లేదన్నమాట. ఏంటో ఏమో! <laughs> మొత్తానికి షాపింగ్ అయితే అయిపోయింది. అండ్ తినడం కూడా అయిపోయింది. లక్కీ ఏమో ఆహ్, నిమజ్జనంకి నేను ఉండట్లేదు మమ్మీ, నేను వచ్చేస్తానంటే, సర్లే వాడిని డ్రాప్ చేసుకుందాం అని చెప్పేసి చెప్పాను కదా ముందే. ఆ లక్కీని వెళ్ళి డ్రాప్ చేసుకొని వచ్చి లవ్లీని కూడా దింపేసి ఇంకా మేమిద్దరమే కదా బండిలో వెళ్ళి తెచ్చేసుకుందాం. ఆల్రెడీ షాపింగ్ అయిపోయింది. అది బిల్ చేసి కూపన్ కోడ్స్ తీసుకెళ్ళి ఆహ్, కూపన్స్ తీసుకెళ్ళి ఇచ్చేసి ఇచ్చేసేయాలి అక్కడ. అవి ఇచ్చేస్తే మనకు ఒక త్రీ థౌజండ్ ఫోర్ తగ్గుతది. హ్యాపీగా షాపింగ్ చేసుకుని రావచ్చన్నమాట. ఇంకా ఇంటికొచ్చేసాక మిగిలిన పనులుంటాయి కదా! యాక్చువల్లీ ఈ వ్లాగ్‌లోనే ఏం షాపింగ్ చేశానో చూపిద్దాం అనుకున్నా. బట్ చాలా లెంతీ అయిపోతది. ఎందుకంటే షాపింగ్ వ్లాగ్ ఒక ట్వంటీ మినిట్స్ ఏమో వచ్చింది. అన్నిటికీ షాపింగ్ చేశాను కదా! సో, చాలా లెంతీగా అనిపిస్తుంది. ఇప్పటికే ఆల్రెడీ దీంట్లో లెవెన్ మినిట్స్ ఉంది. అది ట్వంటీ అంటే థర్టీ ఎన్ని మినిట్స్ అవుతది? ఒక థర్టీ మినిట్స్ అయిపోతదేమో మేబీ. ఎందుకొచ్చిన గోలే అని చెప్పి సపరేట్‌గా పెడదామని చెప్పేసి అనుకుంటున్నా. ఎలా అయినా సరే ఆ వ్లాగ్స్ అన్నీ క్లియర్ చేసేసి అప్పుడు ఈరోజు వ్లాగ్ రేపు షేర్ చేసేటట్టు రావాలి నేను ఖచ్చితంగా. రా వస్తా అనుకుంటున్నా. ఏదో డీమోటివేషనో, లేకపోతే వ్యూస్ తగ్గిపోవడమో, లేకపోతే ఇంకొక ఇంట్రెస్ట్ లేకపోవడమో చాలా కారణాలున్నాయండి వీడియోస్ పెట్టకపోవడానికి. బట్ మళ్ళీ పెట్టాలనే దానికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే నన్ను ఇష్టపడే వాళ్ళ కోసం చెయ్యాలి అని. ఇంకా అసలు ఆ విసుగు కూడా రాకుండా కంటిన్యూగా వచ్చి వాట్సాప్‌లో అడుగుతుంటారు, ఇన్‌స్టాలో అడుగుతారు. ఏమైంది అమూల్య? ఎలా ఉన్నారు? వ్లాగ్స్ ఎందుకు పెట్టట్లేదు ఇట్లా? అడిగే ఒక టెన్ కే నా జెన్యూన్ ఫాలోవర్సు, అలాగే జెన్యూన్ ఇష్టపడే వాళ్ళున్నారు కదా! వాళ్ళ కోసమైనా సరే పక్కా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.